అందరికీ నమస్కారం. Welcome to my channel. శ్రావణ మాసంతోనే పండుగలు ప్రారంభమవుతాయి. శ్రావణం శుభకరం అని కూడా అంటారు. ఈ మాసంలో రోజు పండుగనని, ప్రతి గడియ లక్ష్మీ కటాక్షమే అని విశ్వసిస్తారు. ఈ మాసంలో చేసే అన్ని పూజల్లోకెల్లా వరలక్ష్మి వ్రతాన్ని ఉత్తమమైనదిగా పేర్కొంటారు. ఆగస్టు 8న వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసంలోని మంగళ, శుక్ర, శనివారాలు భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. మంగళవారాలు శ్రీ గౌరీ, శుక్రవారాలు శ్రీలక్ష్మి, శనివారాలు శ్రీ మహావిష్ణువు పూజలకు ముఖ్యమైన రోజులు. వీటికి తోడు శ్రావణంలోని శుక్లపక్షంలోని 15 రోజులు ఎంతో విశేషమైనవి. సకల ఉపచారాలతో నిష్టగా మహాలక్ష్మి వ్రతం నిర్వహిస్తారు. 9 సంఖ్యకు ఈ వ్రతంలో ప్రాధాన్యత. అందుకే 9 పోగులతో కూడిన తోరం ధరించి 9 రకాల పిండి వంటలు లక్ష్మీదేవికి నైవేదనగా చేసి ముత్తైదులకు వాయనమిస్తారు. శ్రావణమాసం పౌర్ణమి ఎంతో మహిమ కలిగదని చెబుతారు. గాయత్రి ఉపాసన చేసేవారు నూతన యజ్ఞోపవీతాలను ఇదే రోజున ధరిస్తారు. సర్వ విద్యా స్వరూపుడైన హయగ్రీవుని జయంతి కూడా ఇదే రోజు. రక్షాబంధనము, ఋషి తర్పణం వంటి వైదిక కర్మలు ఇదే రోజున ఆచరిస్తారు. ఎంతో మహిమాన్వితమైన ఈ తినాడు పూజిస్తే సత్ఫలితాలుంటాయని పురాణాలు చెబుతున్నాయి. హిందువులు పరమ పవిత్ర శ్రావణ మాసం. ఈ మాసం పండుగలకు ప్రత్యేకమైనదిగా చెప్పవచ్చు. ప్రతి హైందవ ఇంట్లో ఈ నెలంతా పూజలు, వ్రతాలు నిర్వహిస్తుంటారు. దేవాలయాల్లో సామూహిక కుంకుమార్చనలు, తులసి అర్చనలు, పుష్పార్చనలు, రుద్రాభిషేకాలు వంటి పూజలు చేస్తారు. శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని యథాశక్తితో పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. అందుకే ఈ మాసంలో వచ్చే అన్ని శుక్రవారాల్లో లక్ష్మీదేవిని కుంకుమార్చనలు, విశేష పూజలతో ఆరాధిస్తూనే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. అలాగే శ్రావణ పౌర్ణమికి జంధ్యాల పౌర్ణమి అని పేరు. ఈ రోజున మహిళలు తమ సోదరులకు రక్షాబంధనాలు కట్టడము సంప్రదాయం. శ్రావణ బహుళ అష్టమిని గోకులాష్టమిగా వ్యవహరిస్తూ శ్రీకృష్ణుడి జన్మదినాన్ని జరుపుకుంటాము. ఈ మాసంలో వచ్చే అమావాస్యను పోలాల అమావాస్యగా వ్యవహరిస్తారు. అష్టైశ్వర్యాలను ప్రసాదించే మహాలక్ష్మిని, శ్రవణ నక్షత్రంలో జన్మించిన మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో కొలిచే మాసమే శ్రావణం. వ్రతాలకు, నోములకు ప్రసిద్ధి అయిన శ్రావణంలోనే మరికొన్ని పర్వదినాలు కూడా వస్తాయి. అందుకే దీన్ని ఆధ్యాత్మిక మాసంగాను పిలుస్తారు. చంద్రుడు పౌర్ణమి తిథి నాడు శ్రవణ నక్షత్రంలో సంచరించడం వల్లే ఈ మాసానికి శ్రావణం అనే పేరు వచ్చింది. తెలుగు మాసాల్లో ఇది 5వ నెల. పూజలకు, నోములకు, వ్రతాలకు విశేషమైన ప్రాధాన్యం ఉండే ఈ నెలలో వచ్చే సోమవారాలు పరమేశ్వరుడికి ప్రీతికరం. ఈ రోజుల్లో ఉపవాస దీక్షలు పాటిస్తూ శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడిని బిల్వపత్రాలతో పూజిస్తే సమస్త గ్రహదోషాలు తొలగిపోతాయట.
నవవధువులు శ్రావణ మంగళవారాల్లో మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి ముత్తైదువులకు తాంబూలాన్ని ఇవ్వటం పరిపాటి. వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలనిచ్చి సత్సంతానాన్ని ప్రసాదించే ఈ వ్రత విశేషాన్ని కృష్ణ పరమాత్ముడు ద్రౌపదికి ఉపదేశించాడని ప్రతీతి. అదేవిధంగా శ్రావణ శనివారాల్లో శని భగవానుడిని పూజించడంతో పాటు లక్ష్మీనారాయణ నోము, సౌభాగ్య శనివారం నోము వంటివి చేపడతారు. ఇక శ్రావణ పంచమిని నాగుల పంచమిగా పిలుస్తారు. ఈ రోజున ఉపవాసం ఉంటూ పాము పుట్ట వద్దకు వెళ్ళి పూజలు చేయడం తెలిసిందే. శ్రావణ సోమవారాలని నిష్టగా చేసిన వారికి అన్నిటా విజయం, మానసిక స్థైర్యం లభిస్తాయని పెద్దల మాట. శ్రావణ మంగళవారం రోజున గౌరీదేవిని పూజిస్తారని, ముందు రోజు శివుడిని ఆరాధించడం ద్వారా గౌరీ పూజ పరిపూర్ణం అవుతుందని చెబుతారు. సోమవారం రోజున శివునికి విశేషమైన పూజలు చేస్తే గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. పురాణాల ప్రకారం దేవతలు సముద్ర మథనాన్ని ప్రారంభించినటువంటి మాసం శ్రావణం. శ్రావణ మాసంలో పాల సముద్రాన్ని చిలుకుతున్నప్పుడు హాలాహలము బయటకు వచ్చిందని, ఈ విషం సృష్టి నాశనానికి కారణమవుతుందని గ్రహించి దేవతలు శివుడిని ప్రార్థించగా శివుడు గౌరీదేవిని చూసెను. గౌరీదేవి తన మాంగళ్య బలంపై నమ్మకంతో ఈశ్వరునితో ఈ సృష్టి దేవతలు అందరూ మన సంతానమే, వారిని రక్షించుట మన బాధ్యత అని చెప్పి శివుణ్ణి ఆ గరళాన్ని స్వీకరించాలని కోరెను. శివుడు శ్రావణమాసంలో విషాన్ని గరళమునందు పెట్టుకొని లోకాన్ని రక్షించినందుకు శ్రావణమాసంలో సోమవారాలు భారతదేశంలో ఉన్న హైందవులందరూ భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. శ్రావణ సోమవారాలు ఎవరైతే శివారాధన చేస్తారో, శివుని పంచామృతాలతో అభిషేకం చేస్తారో వారికి శివానుగ్రహం కలుగుతుంది. అమ్మవారి మాంగళ్య బలంతో శివుడు ఈ పని చేశాడు కాబట్టి శ్రావణ మంగళవారాలు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. జాతకముల కుజదోషం, కాలసర్పదోషం, రాహుకేతు దోషాలు వంటి దోషాలు ఉన్నవారు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తే వారి దోష నివృత్తి అవుతుందని చెబుతున్నారు. మంగళగౌరి వ్రతం గురించి నారద మహర్షి సావిత్రీదేవికి చెప్పినట్లుగా, అలాగే శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పినట్లుగా పురాణాల్లో ఉంది. శ్రావణ మాసంలో బుధవారాలు మహావిష్ణువును పూజించడం విశేషం. శ్రావణ బుధవారాలు పాండురంగ విఠలును ప్రత్యేకంగా పూజిస్తారు. శ్రావణ బుధవారాలు ఎవరైతే విష్ణు సహస్రనామం వంటి పారాయణం చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. వరలక్ష్మి వ్రతం విశిష్టత. శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. మన పురాణాల ప్రకారం అష్టలక్ష్ములున్నారు. అష్టలక్ష్ముల్లో ఒకరైన వరలక్ష్మిని పూజిస్తే అష్టలక్ష్ములను పూజించినట్లే అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి.
మానవుల జీవితంలో దుఃఖాలు, కష్టాలు, ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడితే ఆ పరిస్థితి నుంచి బయటకు రావడానికి వరలక్ష్మి వ్రతాన్ని మించిన వ్రతం లేదని చెబుతున్నారు. స్త్రీలు సకల ఐశ్వర్యాలతో పుత్ర పౌత్రాదులను పొందేటువంటి వీలున్న ఏదైనా వ్రతం సూచించాలని పార్వతీదేవి శివుణ్ణి అడగగా వరలక్ష్మి వ్రతం గురించి వివరించారు. Thank you for watching. Please subscribe my channel.